హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చాలా రోజులు అయిపోయింది కదా నేను లాంగ్ వీడియో పెట్టక. ఏం చేస్తానండి, రీసెంట్గా డెలివరీ అయింది కాబట్టి నాకు అసలు వీడియో చేసే టైం కూడా లేకుండా పోయింది. ఎందుకంటే చిన్న బాబు కదా, మా బాబుకి అయితే ఇప్పుడు 4 మంత్స్ కంప్లీట్ అయ్యాయి. సో ఇంకా నేనైతే కొంచెం కొంచెంగా వీడియోలు చేయడానికి స్టార్ట్ చేశాను అనమాట. సో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం గర్భిణీ స్త్రీలకు ఒక మంచి అడ్వైజెస్ అయితే ఇస్తూ ఉంటాము. సో అలాగే ఈరోజు కూడా నేను ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఇవాళ మన ఛానల్లో వీడియో ఏంటంటే, నాకు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నాకైతే కొన్ని డ్రీమ్స్ వచ్చాయన్నమాట. గర్భిణీ స్త్రీలకు కొన్ని కలలు అయితే వస్తూ ఉంటాయి. అది ప్రకృతి పరంగా తమ కడుపులో ఉన్న బిడ్డ జెండర్ని అయితే ప్రొడక్ట్ చేస్తూ ఉంటుంది. సో నాకే ఎలాంటి కలలు వచ్చాయి అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. అంతకుముందు కూడా నేను ఎలా వస్తే ఎవరు పుడతారు అని చెప్పి నేను ఒక వీడియో చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే ఆ వీడియోని అయితే చూసేసేయండి. సో ప్రజెంట్ ఆఫ్టర్ డెలివరీ నాకు ఎలాంటి కలలు వచ్చాయి అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం కింద నోటిఫికేషన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టిన వెంటనే మీకు ఫస్ట్ వీడియో అయితే వచ్చేస్తుంది అనమాట. So let get start the video. సాధారణంగా కలలు అనేవి రెండు రకాలుగా ఉంటాయండి. ఇవి మంచి కలలు, అలాగే చెడు కలలు. సో ఈ కలలు అనేవి మనం రోజువారీ చేసే పనులు, మన ఆలోచన విధానాన్ని బట్టి మనకి డైలీ కలలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. గర్భిణీ స్త్రీలకు ఎక్కువగా సుస్వప్నాలే వస్తూ ఉంటాయి. సో గర్భిణీలు కనుక మగపిల్లాడు జన్మనిస్తే వాళ్ళకి ఎలాంటి కలలు వస్తాయి అనేది చూద్దాం. అందరి గురించి కాదు, ఇది అందరికీ జరుగుతుందని చెప్పలేను. నా ప్రెగ్నెన్సీలో నాకు మగపిల్లాడు పుట్టాడు కాబట్టి నాకు ఎలాంటి కలలు వచ్చాయి అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? నా ప్రెగ్నెన్సీలో నాకు ఎలాంటి కలలు వచ్చాయంటే, దేవుళ్ళు వచ్చారనమాట. పరమశివుడు, ఆంజనేయుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఇలా మనకి దేవుళ్ళు ఉంటారు కదా, అలా నాకు వాళ్ళు కలలోకి రావడం, వాళ్ళ దేవాలయాలకు వెళ్ళి దర్శించుకుని ఉన్నట్లు రావడం, ఇంకా కొన్ని పళ్ళు, కొన్ని రకాల పళ్ళు రావడం, అంటే ఆరెంజెస్ ఎవరో ఇస్తున్నట్లు కానీ, సో అలా పళ్ళు రావడం, ఇంకా మెట్లు, హై అంటే భవనాలు, హై స్టేర్స్ ఉంటాయి కదా, ఆ భవనాలు రావడం, ఇలా కొంచెం రకరకాలుగా కలలు అయితే వస్తూ ఉండేవి. ఇలాంటి కలలు అనేవి ఎప్పుడూ రావండి, అందరికీ రావు. ఓన్లీ ప్రెగ్నెంట్ ఉమెన్స్కి మాత్రమే కొన్ని రకమైన కలలు వస్తూ ఉంటాయి. దాన్ని బట్టి మనకి ప్రకృతి కొన్ని రకాల సంకేతాలు అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. నాకైతే కలలో ఇలానే దేవుళ్ళు, దేవాలయాలు, కొన్ని రకాల పళ్ళు ఇలానే నాకు కలలో అయితే వచ్చేవండి. సో దీనికి రిలేటెడ్గా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
ఇంకా రోజు చాలా రకాల కలలు అయితే వస్తూ ఉండేవి నాకు. ప్రజెంట్ నాకైతే ఎక్కువగా గుర్తున్నవైతే ఇవేనండి. మిగతావి ఇంకా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇంకా మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ కావాలో కూడా మీరు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను డెఫినెట్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. నా ఓన్ ఎక్స్పీరియన్సే మీతో షేర్ చేస్తాను. సో నాకు బేబీ బాయ్ కాబట్టి బేబీ బాయ్ సిమ్టమ్స్ మేము మీకు చెప్తానమాట. ఓకేనా? ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసుకోండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.